ఇగో ఇటు చూడు, మాట్లాడు, ఫోన్ మాట్లాడు,
హలో
మాట్లాడు.
హలో,
పుట్టన్నా
అటు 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 చూడు.
లేదా ఫోన్ మాట్లాడు, నాన్నతోటి మాట్లాడవా? ఇగో మాట్లాడు, మాట్లాడు. డాడీ మాట్లాడు నాని. ఓ పుట్టన్నా అని వాటరు. ఛీ, ఏ పొట్టు పొట్టు బంగాళం, ఏం చేస్తున్నావు నువ్వు? ముంచుకొచ్చుకో, ముంచుకురా, అక్కడ పోయి తీసుకురా వాటరు. తే తీసుకురా నాన్న, దా ఇక్కడదే, ఇక్కడ పోయి, ఇక్కడ పోయి, ఇక్కడ పోయి దా నాని. అమ్మో మూతతోటి తెచ్చి ఏమి పోస్తుంది రో ఈమెని. అమ్మ గిన్నెలో పోస్తున్నావా? వావ్, పోస్తున్నావా రా పుట్టన్నా? అమ్మ మళ్ళీ పోతుంది ఈమెగా, మళ్ళీ పోయి మళ్ళీ పోసుకొస్తుంది వాటరు. తెచ్చుకో ఇక్కడికి, ఇదే ఇక్కడ పోస్తావా? పోస్తావా నాని? వాటర్ పోస్తావా రా? అమ్మ చీ, ఈమె మార గా వాటర్ తాగుతారా ఎవరైనా? ఆ పుట్టన్నా, అగు అగు మళ్ళీ పోతున్నావు. అయిపోయినాయా? తాగేసినావా మధ్యలోనే? తాగినావా? ముంచినావా వాటర్? దా తీసుకురా మరి, దా నాన్న. అమ్మా అమ్మా, మళ్ళీ మధ్యలోనే తాగేసింది ఈమె, ఈమె మధ్యలోనే తాగేస్తుంది, అటే పోతుంది ఈమె. పొట్టు బంగారం.
పొట్టు. అమ్మో, ఈమెనే మూతతోటి పోసి వస్తుందట అక్కడ వాటరు. ఇక్కడ ఇక్కడ నాన్న, ఆ, అక్కడ పోస్తావా? పోయి పో. అమ్మో. పోస్తావా అందులో? బాప్లే, ఈమె చూడు మోసుకొచ్చి పోస్తుంది నా బంగళం. మళ్ళీ పోతున్నావా తేవడానికి? మళ్ళీ పోతున్నావా నాని? మళ్ళా పోయి మళ్ళా ముంచుతుందిలో ఈమెని.